మీరు అవునన్నా కాదన్నా సరే O G they call me O G మూవీలోని hero యొక్క పవన్ కళ్యాణ్ యొక్క బీజిఎంతో పోలిస్తే ఈ విలన్ క్యారెక్టర్ emran Hashmi యొక్క B G M Omi trance of Omi ఈ బీజిఎమే చాలా హైలైట్ అని చెప్పొచ్చు. ss Thaman మనం ఎలా ఇచ్చాడో మరి ఎందుకు ఇచ్చాడో మనకు తెలియదు కానీ బట్ విలన్ బీజిఎంఏ చాలా హైలైట్గా నిలిచిందని చెప్పొచ్చు. నేను యూట్యూబ్లో అంటే యూట్యూబ్లో చూశాను, బీజిఎం చాలా బాగా ఇచ్చాడు. ఆ emran Hashmi ఎంట్రీ సీన్స్ కావచ్చు, ఆ స్క్రీన్ ప్రెసెన్స్కి ఈ పాట బీజిఎంకి చాలా బాగా హైలైట్గా సెట్ అయిందనమాట. చాలా పవర్ఫుల్గా ఉంది అతని యొక్క యాక్షన్స్కి ప్లస్ ఈ బీజిఎంకి చాలా మంచిగా ఎక్స్ప్లోర్ అయిందనమాట. ఓకేనా? అతని యాక్షన్ అతని యాక్షన్ కూడా చాలా బాగా చేశాడు. స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, వాకింగ్ స్టైల్ కావచ్చు, ఆ హెలికాప్టర్లో దిగడం కావచ్చు, ఆ బాంబ్ ఫైట్ సీక్వెన్స్ కావచ్చు, ఆ షిప్లో నడు నడుచుకుంటూ వెళ్ళడం కావచ్చు, ప్రతిదీ కూడా ఇచ్చిన ఎవ్రీథింగ్ కూడా చాలా మంచి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే ఉంది. స్టైలిష్గా ఉంది లుక్స్ అవిను, స్టైలిష్గా చేశాడు కూడా. చాలా అతనికి బాగా సెట్ అయింది కూడా ఈ మ్యూజిక్ కూడా. బీజిఎం అనేది చాలా బాగా ఇచ్చాడు తమను. ఆ గిటార్, ఎలక్ట్రిక్ గిటార్ సౌండ్స్ కావచ్చు, ఆ యొక్క రాక్ లెవెల్లో సౌండ్ వస్తాయి చూసావా, టెన్ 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 బాగుందన్నమాట ఓవరాల్గా. ఈ యొక్క మ్యూజిక్ ఏదైతే చాలా చాలా అంటే అతని యాక్టింగ్ ప్లస్ బీజిఎం చాలా డామినేట్ చేశాడని చెప్పచ్చు సినిమాలోని. ఒక హైలైట్ ఒక హైలైట్ సినిమా అన్నింటిలో కూడా పాట ఏదైనా బాగుందంటే ఇదే బాగుంది అన్నిటికంటే. ఆ విధంగా అంటే ఇంత ఆ సంగీతం బాగుంది, ప్లస్ అతని యొక్క యాక్టింగ్ కూడా స్టైలిష్ లుక్స్ కావచ్చు, స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి చాలా బాగా తయారైందన్నమాట సాంగ్ trance of omi బాగుంది. ఈ మధ్యకాలంలోని విలన్స్ ఒక హీరో కాకుండా విలన్స్కి బెస్ట్ మ్యూజిక్ అంటే ఇదే. అంటే మంచి అంటే ఏదైనా కాదు, ఇప్పుడు కేజీఎఫ్ ఇలా పాటలు చూస్తుంటే మనలోని ఏవో వెనక నుంచి ఏదో బాడీలోంచి ఏదో జనరేట్ అవుతుంటాయి అన్నమాట. అంటే పుష్ప సాంగ్స్ కావచ్చు, కేజీఎఫ్ సాంగ్స్ కావచ్చు, ఒక రకమైనటువంటి మూడ్ని మనల్ని క్రియేట్ చేస్తుంటాయి. అంటే ఏదైనా సాధించాలని, ఏదైనా ఏదైనా అంటే ఒక కోపాన్ని కానీ, ఒక ధైర్యాన్ని కానీ, ఒక ఎనర్జీని కానీ తెచ్చే విధంగా ఉంటాయి కదా. అలాగే ఈ సాంగ్ కూడా వింటుంటే అలాగే అలాంటి వైబ్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. అలాంటి మూడ్, అలాంటి వైబ్స్ అనేవి జనరేట్ అవుతున్నాయి. trance of omi బాగుంది. అతను హెలికాప్టర్లో దీనికి స్టార్ట్స్ కావచ్చు, కారులోని ఎక్కేసి అంటే సుజిత్ అనేవాడు చాలా స్టైలిష్గా తీశాడు అనమాట. సినిమా కథ అనేది పక్కన పెడితే అతను ఎక్కువ స్టైలిష్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుంది. అతను చాలా స్టైలిష్ లుక్స్లో కావచ్చు, ఆ స్క్రీన్ ప్రెసెన్స్ కావచ్చు, మొత్తం అంటే ఏ విధంగా ఉంటే మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ప్రతిదీ కూడా చాలా స్టైలిష్గా చాలా పవర్ఫుల్గా తీసారన్నమాట. కథలోని కొద్దిగా లోపాలు ఉండొచ్చేమో కానీ బట్ ఈ యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు చూపించడం అనేది ఒక హాలీవుడ్ లెవెల్లో కొంచెం బాగుందన్నమాట. అది ఇది నా అభిప్రాయం, నా యొక్క అభిప్రాయం అన్నమాట ఇది. మీకు ఏది నచ్చ అంటే ఒక్కొక్కరికి అందరికీ ఒకరు నచ్చాలని రూల్ ఏం లేదు కదా. నాకైతే ఈ పాట అయితే బాగా నచ్చింది అన్నమాట. మంచి ఎనర్జెటిక్గా ఉంది. ఓకే, ఆ emran Hashmi కూడా బాగా సెట్ అయిందని చెప్పచ్చు. Okay, bye.